పాకిస్తాన్తో భారత్ వైరం ముదిరిన తర్వాత కొత్త కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. గతంలో పాకిస్తాన్ కోసం అనుకూలంగా పనిచేసిన వారి చిట్టాలు, పుట్టగొడుగులా నడిచిన నకిలీ కంపెనీల గుట్టంతా బయటపడుతుంది. ముఖ్యంగా భారత్లోనే ఉంటూ దాయాది దేశానికి వంతపాడిన వారి పని పట్టేందుకు అస్సాం సీఎం, బీజేపీ సీనియర్ నాయకుడు హిమంత బిశ్వ శర్మ భీష్మించుకు కూర్చున్నారు. తాను చెప్పేవి అల్లాటప్పా మాటలు కాదని ఆధారాలతో సహా నిరూపిస్తానని మరోసారి కుండబద్దలు కొట్టారు అస్సాం సీఎం. ఇక అసలు విషయానికి వస్తే, Congress party Assam MP Gaurav Gogoi భార్య పాకిస్తాన్ ఏజెంట్గా పనిచేసిందన్నది అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి. హిమంత బిశ్వ శర్మ గతంలో చేసిన తన వ్యాఖ్యలను పునరుద్ఘాటించడమే కాదు, తమ వ్యాఖ్యలకు పక్కా ఆధారాలున్నాయని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నాయకుడు gaurav gogoi భార్య ఎలిజబెత్ కోల్బర్న్కు పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయని మరోసారి చెప్పుకొచ్చారు బిశ్వశర్మ. గొగోయ్, అతని భార్య భారత వ్యతిరేక కార్యకలాపాలతో తీవ్రంగా నిమగ్నమై ఉన్నారని నిరూపించడానికి తన వద్ద పత్రాలు కూడా ఉన్నాయని తెలిపారు. సోమవారం అస్సాం కాంగ్రెస్ అధ్యక్షుడిగా గొగోయ్ నియమితులైన వేళ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. గొగోయ్ భార్య ఎలిజబెత్ వ్యవహారంపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ దర్యాప్తు కొనసాగుతున్నందున సెప్టెంబర్ 10న వాటిని బహిరంగంగా వెల్లడిస్తానని శర్మ స్పష్టం చేశారు. పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల శాఖతో గొగోయ్ భార్య జరిపిన చర్చలు త్వరలోనే బయటపెడతానన్నారు ఎంపీ భార్య. ఆ దంపతులు ఇద్దరు పిల్లలు బ్రిటిష్ పాస్పోర్ట్లు కలిగి ఉన్నారని, అలా ఒక కుటుంబంలోని నలుగురిలో ముగ్గురు సభ్యులు భారత పౌరులు కాకపోతే వారిని జాతీయవాదులని పిలవచ్చా అంటూ ప్రశ్నించారు హిమంత బిశ్వ శర్మ. 2013లో gaurav gogoi పాకిస్తాన్ను సందర్శించినప్పుడు ఆయన తండ్రి తరుణ్ గొగోయ్ అస్సాం సీఎంగా ఉన్నారు. అస్సాం సీఎం వ్యాఖ్యలతో కంగుతిన్న కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో నమ్మకాన్ని పెంచుకునే పనిలో పడింది. అయితే అస్సాంలో వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాజకీయ దుమారం రేగే అవకాశం ఉందని గ్రహించి గౌరవ్ గొగోయ్ను రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుని చేసింది. gaurav gogoi కుటుంబం మిస్టర్ క్లీన్ గా నిలుపుకునే ప్రయత్నంలో భాగంగానే పీసీసీ చీఫ్ పెట్టింది. అయితే ఇది కూడా మూన్నాళ్ల ముచ్చటని స్థానికంగా ప్రచారం జరుగుతోంది. అసోంలోని ప్రస్తుత బీజేపీ ప్రభుత్వాన్ని ఎదుర్కోలేకే కాంగ్రెస్ పార్టీ నక్కజిత్తు ప్రణాళికలు రచిస్తుందనే విమర్శలు వస్తున్నాయి. అస్సాం సీఎం హేమంత్ బిశ్వశర్మ చెబుతున్నట్లుగా సెప్టెంబర్ 10న ఆధారాలతో సహా పాకిస్తాన్తో గొగోయ్ లింకును బయటపెడితే ఆ రాష్ట్రంలో కాంగ్రెస్కు పుట్టగతులు ఉండవన్న విషయాన్ని మర్చిపోతుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. నిజానికి అస్సాం చేస్తున్న వ్యాఖ్యలు దేశ భద్రతతో ముడిపడి ఉన్నవి. ఇవేవి ఆషామాషిగా చేస్తున్న కామెంట్స్ కావు. పక్కా ఆధారాలుంటే గాని ఆయన వ్యాఖ్యలు చేయరని పలువురు రక్షణ రంగ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. gaurav gogoi భార్య ఎలిజబెత్ కోల్బర్న్ వ్యవహారంపై సిట్ విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి దర్యాప్తు తర్వాత అన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. 2013లో భారత్లోని పాకిస్తాన్ హైకమిషనర్ అబ్దుల్ బాసిత్ ఢిల్లీలో ఇండియా పాక్ సంబంధాల గురించి చర్చకు ఎంపీ గౌరవ్ గొగోయ్ను ఆహ్వానించారని సీఎం బిశ్వశర్మ చెప్పారు. gaurav gogoi కూడా 50 నుంచి 60 మంది యువకులను తీసుకుని పాకిస్తాన్ అధికారులను కలవడానికి వెళ్లారని తెలిపారు. అయితే ఆ సమయంలో ఎంపీ విదేశీ వ్యవహారాల పార్లమెంటరీ కమిటీలో సభ్యుడు కూడా కాదని, అదే సమయంలో అతడికి ఎలిజబెత్ కోల్బర్న్తో నిశ్చితార్థం జరిగిందని సీఎం స్పష్టం చేశారు. అయితే వివాహానికి ముందు ఎలిజబెత్ కోల్బర్న్ పాకిస్తాన్ స్థాపనతో సన్నిహిత సంబంధాలకు పేరుగాంచిన ఒక అమెరికన్ సెనేటర్ కోసం పనిచేసిందని చెప్పారు. ఆపై కొన్నాళ్లు పాకిస్తాన్లో ఉన్న ఆమె ఐఎస్ఐ కోసం పనిచేస్తుందని, ఇప్పటికీ వాటిని కొనసాగిస్తుందని చెప్పుకొచ్చారు. అస్సాం సీఎం వ్యాఖ్యలతో డిఫెన్స్లో పడ్డ gaurav gogoi ఇటీవల చేసిన వ్యాఖ్యలు సైతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తన భార్య పాకిస్తాన్కు ఐఎస్ఐ ఏజెంట్ అయితే తాను భారతదేశానికి చెందిన రా ఏజెంట్ అంటూ gaurav gogoi షాకింగ్ కామెంట్లు చేయడం సంచలనంగా మారింది. సీఎం పైనే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయని, వాటిని తోసిపుచ్చుకోవడానికి ఆయన తమపై ఈ ఆరోపణలు చేశారంటూ వివరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.